మనము ఎక్కువ సుఖాన్ని అనుభవించాలంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. ఆత్మ ప్రయత్నం చేస్తుంది సుఖం కోసం. ఎక్కువ సుఖం ఎప్పుడు లభిస్తుంది? ఎక్కువ జ్ఞానం ఉంటే లభిస్తుంది. ఎక్కువ జ్ఞానం ఉన్నప్పుడు మన ప్రయత్నం అనేది సత్యం వైపు ఉంటుంది. అంటే శాశ్వతమైన సంపూర్ణమైన ఆనందము ఇచ్చే వైపే ఉంటుంది. మన జ్ఞానము తక్కువ ఉన్నప్పుడు మన ప్రయత్నం కూడా తక్కువనే ఉంటుంది. అంటే మన ప్రయత్నం అనేది మన సుఖానికి కాదు, మన ప్రయత్నము జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎక్కువ సుఖం రావాలంటే ఎక్కువ ప్రయత్నం చేయాలి, ఎక్కువ ప్రయత్నం చేయాలంటే ఎక్కువ జ్ఞానం ఉండాలి. అంటే ఈ ఆత్మ ప్రయత్నం చేస్తుంది, సుఖాన్ని కోరుకుంటుంది. ఈ ప్రయత్నము ఎంత ఎక్కువ చేస్తే అంత సుఖం లభిస్తుంది. అంటే ఎంత ఎక్కువ చేయాలంటే అంత జ్ఞానం ఉండాలి. జ్ఞానాన్ని బట్టి ప్రయత్నం ఉంటుంది. జ్ఞానం మనకెంత ఉంటే అంత ప్రయత్నం చేస్తాం. అంటే మిగతా జీవులకి మనకి తేడా ఏంటి? మనుషుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం ఉంది. ఎక్కువ జ్ఞానం ఎందుకుంది? మన మనుషులం కనుక, మనకు ఎక్కువ మెదడు ఉంది కనుక ఎక్కువ జ్ఞానం ఉంది. అంటే ఎక్కువ జ్ఞానం ఉందంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందే సామర్థ్యం ఉంది మానవుడికి, మానవుడి మేధస్సుకి, మెదడుకి. వాటికి ఎక్కువ జ్ఞానాన్ని పొందే మెదడు లేదు వేరే జీవులకి. మనిషికి మాత్రం ఉంది. ఎంతైనా జ్ఞానాన్ని పొందొచ్చు, ఎంతైనా జ్ఞానాన్ని పొందొచ్చు కనుక ఎంతైనా సుఖపడవచ్చు. వాటి జ్ఞానం లిమిటే ఉంటుంది, వాటి ప్రయత్నం లిమిటే ఉంటుంది వేరే జాతులలో, వాటి సుఖం కూడా లిమిట్గానే ఉంటుంది. కానీ మానవుడికి ఎక్కువ జ్ఞానాన్ని పొందే సామర్థ్యం ఉంది కనుక ఎక్కువ ప్రయత్నం చేయొచ్చు, ఎక్కువ సుఖాన్ని పొందొచ్చు. ఎంత సుఖాన్ని పొందొచ్చు అంటే సంపూర్ణ శాశ్వత సుఖాన్ని పొందొచ్చు, అంటే మోక్ష సుఖాన్ని. అంటే పరాంతకాలం వరకు ఆనందంగా ఉండే ప్రయత్నం చేయగలడు మానవుడు. ఎందుకు? జ్ఞానాన్ని ఎక్కువ పొందే సామర్థ్యం ఉంది కనుక. సామర్థ్యం ఉంది కానీ జ్ఞానాన్ని పొందట్లేదు అనుకోండి, ఎక్కువ ప్రయత్నం చేయము, ఎక్కువ సుఖం లభించదు.
మనుషులందరికీ ఉంది సామర్థ్యం, కానీ సామర్థ్యం ఉంది కానీ పొందాలి జ్ఞానాన్ని. అందుకోసం ఈశ్వరుడు వేదాలను ప్రకటించాడు. వేద జ్ఞానం అనేది విడుదల చేశాడు, అంతే, రిలీజ్ చేశాడు. నువ్వు పొందు పొందకు అది నీ కర్మ, కానీ పొందాలి. పొందడం కోసమే, మనుషుల కోసమే వేదాన్ని ప్రకటన. వేదం అంటే ఏంది? సంపూర్ణ జ్ఞానం. అంటే ఈ భూమి మీద, అంటే ఈ జగత్తు లోపల ఎన్ని పదార్థాలు ఉన్నాయో అన్ని పదార్థాల జ్ఞానం ఉంది అందులో. అది మనం పొందాలి. అంటే మానవుడు మాత్రమే పొందగలడు. మానవునికి ఈ సమస్త వేద జ్ఞానాన్ని పొందే సామర్థ్యం ఉంది, అది పొందాలి. అంటే మానవుడై పుట్టినందుకు గొప్పతనం ఏంటంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. మనం తక్కువ జ్ఞానాన్ని పొందామనుకోండి, మానవ జన్మ సద్వినియోగం కానట్టే. సద్వినియోగం కావాలంటే, ఎక్కువ సద్వినియోగం కావాలంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. అంటే జ్ఞానం మీదనే మన వినియోగం అనేది ఉంది. అంటే మన జీవితాన్ని ధన్యం చేసుకోవాలంటే ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. అంటే మనకి ఎక్కువ జ్ఞానాన్ని పొందే సామర్థ్యం ఉంది మానవుడికి, అది పొందాలి. ఎంత పొందొచ్చు? సంపూర్ణ జ్ఞానాన్ని పొందొచ్చు. వేదములో ఉన్న సంపూర్ణ జ్ఞానాన్ని పొందే సామర్థ్యము మానవుడికి ఉంది, అది పొందాలి. అది పొందగలిగితే మనం ఎక్కువ ఆనందాన్ని అనుభవిస్తాం. అంటే జ్ఞానం ముఖ్యం మానవుడికి. మానవుడి ప్రత్యేకతనే జ్ఞానం. అంటే ఎక్కువ సామర్థ్యం ఉంది, జ్ఞానాన్ని పొందే సామర్థ్యం. కనుక ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. ఎక్కువ జ్ఞానాన్ని పొందాలంటే సంపూర్ణ వేద జ్ఞానాన్ని పొందాలి. పొందినప్పుడు మన ప్రయత్నం కూడా సంపూర్ణంగా ఉంటుంది, అది సంపూర్ణ ఫలాన్ని ఇస్తుంది, సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తుంది. కనుక జ్ఞానాన్ని మనము పొందాలి. మనం మనుషులం కనుక ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి. జంతువుల్లాగానే లిమిట్గా జ్ఞానాన్ని పొంది లిమిట్గా ప్రయత్నం చేసి లిమిట్గా సుఖపడడం కరెక్ట్ కాదు. ఎక్కువ జ్ఞానాన్ని పొందాలి, ఎక్కువ ప్రయత్నం చేయాలి, ఎక్కువ ఆనందాన్ని పొందాలి. ఈ జగత్తు యొక్క ఉద్దేశం కూడా అదే. లోకవత్ క్రీడా కైవల్యం. ఈ జీవులకు కైవల్యాన్ని, సంపూర్ణ శాశ్వత ఆనందాన్ని ఇవ్వడం కోసమే దేవుడు ఈ జగత్తును సృష్టించాడు, వేదాన్ని ప్రకటించాడు. కనుక మనము జగత్తునైతే వాడుకుంటున్నాం, కానీ వేదాన్ని కూడా వాడుకోవాలి. వేదాన్ని వాడుకున్నప్పుడే మనకు కైవల్య సుఖం లభిస్తుంది. అంటే కేవలం కైవల్య సుఖమే కాదు, భౌతికంగా కూడా సుఖపడగలం. అంటే భోగము అపవర్గం రెండు లభిస్తాయి. అంటే భౌతిక సుఖం లభిస్తుంది, ఆధ్యాత్మిక సుఖం లభిస్తుంది జ్ఞానాన్ని పొందితే. జ్ఞానాన్ని పొందడం ద్వారా ధర్మం లభిస్తుంది, అర్థం లభిస్తుంది, కామం లభిస్తుంది, మోక్షం లభిస్తుంది. నాలుగు లభిస్తాయి. అంటే జ్ఞానాన్ని పొంది భౌతిక సుఖాన్ని, ఆధ్యాత్మిక సుఖాన్ని పొందాలి.